Hello my friend, just a minute. నీతో ఓ మాట. తల్లిదండ్రులను గౌరవించటం మంచి అభిరుచి మాత్రమే కాదు, ఇది ఖచ్చితమైన పవిత్రమైన దైవాజ్ఞ. పవిత్ర బైబిల్ గ్రంథంలో దేవుని ఆజ్ఞ 10 ఆజ్ఞలలో భాగంగా ఈ విధంగా ఉంది: మీ తల్లిదండ్రులను గౌరవింపుడు, అట్లయినా మీరు దీర్ఘాయుష్యులగుదురు. అంటే తల్లిదండ్రులను గౌరవిస్తే ఈ జీవితం ధన్యమవుతుందన్నమాట. పవిత్ర ఖురాన్ గ్రంథంలో అధ్యాయము 17 వచనం 23 ఇదే విషయం ఈ విధంగా చెప్పబడింది: మీ తల్లిదండ్రుల పట్ల దయచూపండి, వారి పట్ల అగౌరవంగా మాట్లాడకండి, వారితో శ్రద్ధగా మృదువుగా మాట్లాడండి. దైవారాధన తర్వాత తల్లిదండ్రులను గౌరవించడం ఇస్లాం మతంలో ముఖ్యమైనదిగా చెప్పబడింది. పవిత్రమైన భగవద్గీత ప్రకారము తల్లిదండ్రులను గౌరవించడం మన ధర్మం, ఈ జీవిత కర్తవ్యం. హిందూ మత సంప్రదాయంలో తల్లి మొదటి గురువైతే తండ్రి మార్గచూపరి మరియు సంరక్షకుడు. బౌద్ధ మతంలో సిగలోవాద సుత్త అనే బోధనలో బిడ్డల యొక్క ధర్మం, కర్తవ్యం గురించి చెప్పబడింది. బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించటం, ఆదరించటం, ముఖ్యంగా వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారిని కంటికి రెప్పలా ఎలా చూసుకోవాలో చెప్పబడింది. కన్ఫ్యూషనిజంలో అయితే తల్లిదండ్రుల పట్ల గౌరవం సమాజ శాంతికి మూలమని పేర్కొంది. తల్లిదండ్రులను గౌరవించటం ఎందుకు అంత ముఖ్యమైనది అంటే, ప్రేమకు, త్యాగానికి వారు ప్రతిరూపం కనుక. మనం వారిని గౌరవిస్తే దేవుని దీవెనలు సెలయేరులా ప్రవహించి జీవితం అనే తోటను ఫలప్రదం చేస్తుంది. Thank you and God blesses.